హాయ్ అండి, welcome to my channel Mahi vlogs one two. ఈరోజు నేను చూపించే వీడియో అయితే ఎల్లమ్మ కొలుపులు జాతర అండి. జాతర వీడియో అయితే మీ అందరికీ చూపిస్తున్నాను. మొదటి రోజు నుంచి జాతర ఎలా జరిగిద్ది అనేది మీకైతే నేను చెప్తానండి. ఈ వీడియో వచ్చేసి థర్డ్ డే అండి. మాత తుడుపుల వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. అక్కడ ఏం చేస్తారు ఏంటని మా జేజమ్మని అడిగి చెప్పిస్తా, మీరు అందరూ వినేయండి. ఏ ఫస్ట్ ఏం చేస్తారు చెప్పు?
బోనం అక్కడ తీసావు, ఏటలు బోనాలకు అన్నీ తీసాపోయి బోనం అక్కడే వండి బా ఎల్లమ్మ కోన కోనలో ఇంకా ఎల్లమ్మ స్వామి ఉంది.
ఎక్కడ? ఆ
స్వామి కాడికి పోయిన తర్వాత ఆడ బోనం వండి ఆమెకు బోనం సమర్పించి ఏటను కొడతారు. ఆడ
ఆ ఏటను కొట్టుకొని అక్కడే
ఏటను కొట్టుకొని అక్కడనే తినేసి సాయంత్రం ఆ ఊరేగింపుతో వస్తారు
ఊరికి.
ఊరికి. ఊరికంటే గౌరమ్మ బాడవలన్నీ ఉన్నాయి, ముందే రారు. అక్కడ ఒక కుండ ఉంటుంది. ఆ కుండ అనేది నీళ్ళల్లో పెడతారు.
ఆ
అది ఎవరు అదృష్టం ఉన్న వాళ్ళకు.
కుండ అనేది గుండ్లకమ్మ వాగు ఉంటది కదండి, అక్కడ కోన దగ్గర గుండ్లకమ్మ చాలా పెద్ద వాగు ఉంది. అందరూ నీటిలో మునుగుతూ ఇంట్లో ఉండే మగవారు చిన్నపిల్లలతో సహా వెళ్ళి కుండలను అయితే నీటిలో వదులుతారు. వదిలిన కుండలు కళ్ళు తెరిచి చూసేసరికి వాళ్ళ చేతుల దగ్గరకు వస్తుంది. ఎవరి అదృష్టం ఉంటే వాళ్ళకైతే కుండ అయితే దొరుకుతుంది. చిక్కిన కుండలు తీసుకొచ్చి గౌరమ్మ బాడవలు అంటండి. అక్కడైతే పెద్దగా ముగ్గులు వేసి మా చిన్నతనంలో అయితే డోలు వాయిస్తూ కథలైతే తెల్లవారుజామున రెండు మూడు గంటల వరకు అయితే కథలైతే చెప్తారండి. కథలన్నీ విన్న తర్వాత తెల్లవారుజామున అమ్మవారిని తప్పెట్లతో తాళమేళాలతో అయితే ఊరికైతే ఊరేగించుకుంటూ తీసుకొని వస్తారు. ఉదయం వెళ్తూ ముడుపు కట్టి వెళ్ళింటారు కదండి నిన్న ఉదయం. ఆ ముడుపు కట్టిన చెట్టు దగ్గరికి అయితే వేప చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చిన కుండల్ని తిప్పుకొని మూడు చుట్లు అయితే గుడి దగ్గరికి అయితే తీసుకొని వస్తారండి కుండల్ని. గుళ్ళో పెట్టిన కుండలన్నిటిను పూజిస్తారండి. గురిగలను అంటారు వాటిని. గురిగలు కడవలు అన్నిటినైతే బొట్టు పెట్టి బాగా పూలు అలంకరించి పూజలు అయితే చేస్తారు. రెండవ రోజు సాయంత్రం పూటండి పుట్ట దగ్గరికి అయితే వెళ్తాము. ఇంట్లో ఆడపిల్లలందరూ నిండు బిందె నీళ్లు తీసుకొని అయితే పుట్ట దగ్గరికి అయితే వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పుట్ట చుట్టూ తనిపోసి పుట్టను పూజించుకొని పుట్ట బంగారం అయితే తీసుకొని వస్తారు. ఆ పుట్ట బంగారు తీసుకువచ్చిన తర్వాత జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి ఏంటంటే జమ్మి పత్రి తీసుకొని అయితే గుడి దగ్గరికి వస్తారండి. ఆ రోజు రాత్రికైతే అందరూ కథలు చెప్తారు. జమిడి కోళ్ళు బయలేని వాళ్ళు అని ఉంటారండి. వాళ్ళైతే ఆ రోజు రాత్రికైతే ఎల్లమ్మ తల్లి కథలన్నీ చెప్తూ ఉంటారండి.
మూడవ రోజు తెల్లవారుజామున నుంచి అయితే పండగ అయితే స్టార్ట్ అవుతుందండి. తెల్లవారుజామున ఊరబాయి అని ఉంటుంది. అక్కడి నుంచి అయితే పండగ అయితే స్టార్ట్ చేస్తారు. ఊరి గమిటి దగ్గర నుంచి అక్కడ కుండలు అలాగే నాగదేవతని పుట్ట బంగారం అన్ని తీసుకెళ్లి అక్కడి నుంచి ఊరేగించుకుంటూ తీసుకొస్తారు. ఇంటికి ఒక యాట చొప్పున అయితే యాటలను నరుక్కుంటూ అమ్మవారి దగ్గరికి అయితే వస్తారండి. పూనూరు వాళ్ళైతే ఎల్లమ్మ స్వామిని కొలుస్తారు కాబట్టి వాళ్ళైతే అమ్మవారి తరపున రాణులుగా ఒకరు ఉంటారండి. వాళ్ళకి రాజు కావాలి కాబట్టి సూరం వాళ్ళు ఒకరు రాజుగా అయితే నియమిస్తారు. ఈ రాణి రాజులు అన్నమాట ఉపవాసం ఉంటూ ఒక్క పొద్దులు ఉంటూ చాలా నిష్టగా ఈ మూడు రోజులైతే ఉంటారండి. ఇంటికి ఒక యాట చొప్పున కొట్టుకుంటూ ఎవరికి సంబంధించిన వాళ్ళను ఇంటి చుట్టాలందరిని పిలుచుకొని విందు భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారండి. ఇంటి ఆడపిల్లలను పండగ ముందే వెళ్ళి తొడకొచ్చుకొని వాళ్ళకు పండగ అయిపోయిన తర్వాత బట్టలన్నీ పెడతారండి. పండగ రోజు సాయంత్రం మూడు గంటలకైతే మాత తుడుపులు అయితే స్టార్ట్ అవుతాయండి. ఇంట్లో అందరూ వచ్చి అక్కడ ఎల్లమ్మ గుడి దగ్గర ఎవరి కుటుంబ సభ్యులు వారు ఒకే చోట కూర్చొని ఉంటారు. అందరూ చుట్టూ కూర్చుంటారు. అప్పుడు బొల్లావులకి పూజ చేసి మాత తుడుపులు అనేది స్టార్ట్ చేస్తారు. మాత తుడుపులు అంటే మాతంగి అందరినీ అంటే యాప కొమ్మలతో అలా తొక్కుతూ ఉంటారండి. చూడండి, వరుసైన వాళ్ళు ఇవి లాస్ట్ రోజు చాలా సంబరంగా ఉంటారు. డబ్బులు ఇచ్చి మరీ మాతంగి చేత వాళ్ళకి కావాల్సిన వాళ్ళని అయితే తొక్కిస్తారు. ఇదిగో వీడియో అయితే చూసేయండి ఎలా తొక్కిస్తున్నారో. ఎల్లమ్మ తల్లికి కళ్ళు సాగ అంటే చాలా ఇష్టం అని చెప్తూ ఉంటారు కదండి. అవునండి, కళ్ళు సాగతో అయితే ఇదిగోండి ఇలా చెంబులు వేసుకుంటూ యాప కొమ్మలతో కళ్ళు అయితే అందరి మీద పోస్తారండి. ఇలా కళ్ళు సాగుతూ అందరిని అయితే ఆశీర్వదిస్తారు.
ఇది ఎంత సంబరంగా జరుగుతుందో ఈ పండుగ అనేది మీకు ఆల్రెడీ కొంచెం వీడియో క్లిప్ వదిలే కదండి, దాంట్లోనే అర్థమవుతుంది చూడండి. ఎంతో సంతోషంగా అయితే ఈ పండుగ అయితే చేసుకుంటారండి. ఈ రోజుతో అయితే ఎల్లమ్మ కొలుపులు అయితే పూర్తవుతాయండి. ఈరోజు సాయంత్రం అయితే ఆడపిల్లలకు బట్టలు పెట్టి వాళ్ళ వాళ్ళ అత్తగారింటికి అయితే పంపిస్తారు. ఇటువంటి వీడియోలు మీకు మరెన్నో కావాలంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. మాది కాజీపురం అండి. ఖచ్చితంగా కాజీపురం వాళ్ళు ఉంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు అయితే చూసేయండి. అలాగే కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో సైడ్కి నొక్కితే హైప్ అని వచ్చిద్దండి, పాయింట్స్ అని అడుగుద్ది. పాయింట్స్ ఇచ్చి మన ఛానల్ని అయితే ఇంకొంచెం ముందుకు పంపివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching my video అండి.